స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి.
మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలు. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే.
మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యం. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యం. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యం.
మీకు కావలెనా?
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, నా ప్రియుడైన దేవా, నీకు వందనాలు నాయన. ఈ సాయంత్రకాల వేళలో బాప్తీస కార్యక్రమం ఈ రీతిగా జరగటానికి కృప చూపించారు, నీకు వందనాలు. ఒక ఆత్మ రక్షించబడితే పరలోక రాజ్యంలో గొప్ప పండుగ జరుగుతున్న లేఖనాలు చూడగలుగుతున్నామయ్యా. నాయన, ఇద్దరు బిడ్డలు నాయన రక్షించబడ్డారు తండ్రి. వీరిద్దరిని బట్టి పరలోకంలో గొప్ప పర్వదినం జరుగుతుందని విశ్వసిస్తున్నాము నాయన. నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అన్నావు. బిడ్డలు బాప్తీసం పొందారు, రక్షణ ఇచ్చినందుకు నీకు స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ రాజ్యమునకు రావటానికి ఇచ్చిన అర్హతను బట్టి నీకు స్తోత్రం. బాప్తీసాలు పొందిన బిడ్డలు అనేక మందికి మాదిరికరంగా నిలబడతారు కృప దయచేయి. ఇలాంటి బాప్తీస కార్యక్రమం అనేక తరాలు జరగటానికి కృప చూపించండి. ఈ బాప్తీస కార్యక్రమం పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఈ రీతిగా అద్భుతంగా అనేక బాప్తీస కార్యక్రమాలు జరగటానికి కృప చూపించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం, ఆయన భద్రత కాపుదల, ఆయన దీవెన ఆశీర్వాదం సదాకాలం దేవుడు తోడై నడిపించి ప్రభువే మహిమ పొందును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభుల ప్రభుకే, బాప్తిస కార్యక్రమం జయకరంగా జరిగించిన యేసు క్రీస్తుకే జై. బోలో యేసు మసీకి. దేవుడి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.
వెళ్ళిద్దిలే, ఒక్క నిమిషం.
Back side.